Welcome to our channel. నేను మీ వెంకట్. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో అయితే పాల్గొంటుంది. ఇదే ఇష్యూ గురించి మనతో పాటు మాట్లాడడానికి విహెచ్ గారు, కాంగ్రెస్ సీనియర్ లీడర్ విహెచ్ గారు, ఎక్స్ఎంపీ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే. కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో ముందుకెళ్తుంది, కానీ ప్రభుత్వం మీద కొంచెం వ్యతిరేకత ఉంది. దీని గురించి మీరు ఏం మాట్లాడతారు?
ఏ వ్యతిరేకత లేదు, కేవలం అపోజిషన్ పని లేక రోజు సోషల్ మీడియాలో అది ఆడ ఇట్లా అయిపోయింది, ఇది ఇట్లా అయిపోయింది. మరి ఇన్ని రోజులు మీరు ఏం చేసిండ్రో? మీకు 10 ఏళ్ళ అవకాశం ఇచ్చిండ్రు. 2 బెడ్రూమ్ అన్నారు, ఉద్యోగాలు అన్నారు, ఆఖరు పబ్లిక్ సర్వీస్ కమిషన్ మేము వచ్చే పెట్టినాం. ఏది నంబర్ ఏది 1 2 కూడా పెడుతున్నాం. అదేవిధంగా ఇప్పటిదానికి 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం, 2 బెడ్రూమ్ కూడా ఇస్తున్నాం, ఆల్రెడీ మొదలు పెట్టేసినాం. ఇంకా ఇంకా 2 లక్షల ఇండ్లు కట్టిస్తామని అంటున్నాం. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తున్నాం. సోనియా గాంధీ గారు తుక్కుగూడలో 6 డిక్లరేషన్ చేసింది, 6లో మేము 5 చేసాము, ఒకటే మిగిలింది మహిళలకు ఇచ్చే 2500, ఒక తులం బంగారం.
మహాలక్ష్మి.
ఇక బంగారం అయితే దేవుడు ఎరిక, ఎందుకంటే 1,30,000 అది ఇయ్యం, ఉన్నమాట చెప్తున్నా, ఇచ్చేది మహిళలకు. కనుక ఆ మహిళలలో కూడా జనాభా పెరిగింది. ఏ ఇంట్లో ఎంతమంది పిల్లలు అంటే 5 ఆడపిల్లలు ఒక మగ పిల్లాడు అంటారు. అంటే సంఖ్య వాళ్ళది పెరుగుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఏమంటున్నారు, అయ్యా ఇంటికి ఒకటి. నేను మొన్న ఏది చార్మినార్ దగ్గర రాజీవ్ గాంధీ సద్భావన దినం చెప్పిన ముఖ్యమంత్రి గారు అది ఒక్కటి ఇచ్చేసేయండి, అన్నీ పూర్తి అయిపోతుంది. అదేవిధంగా నంబర్ 1 సిటీ అంటున్నారు. నిన్నటి దానికి ఏమన్నది, రియల్ ఎస్టేట్ గిరిగా, రియల్ ఎస్టేట్ గిరిగా అన్నారు. రియల్ ఎస్టేట్ పెరుగుతుందా లేదా చెప్పు. ఇవాళ యాక్షన్ లేదు, ఒక ఎకరం 100 కోట్ల దాకా పోతుంది. అంటే that is the demand. ఒకప్పుడు పూనా, ఒకప్పుడు బెంగళూరు ఉండే, now everybody is coming. ఎక్కడికి వెళ్ళి యూపీ, బీహార్, ఒరిస్సా ప్రతి ఒక్క పేదవాడు ఈడనే బతుకుతున్నాడు. ఎందుకంటే ఈడ డెవలప్మెంట్ జరుగుతుంది. దాంతోపాటు ఏది స్పోర్ట్స్ సిటీ అన్నాడు, ఎవరికి రాలే, పటియాలలో ఉన్నది నేషనల్ పటియాలా, కనుక ఇక్కడ కూడా పెడుతుండు. కనుక ఇక్కడ ఆట పోటీలకు అన్నిటికీ అదేవిధంగా నంబర్ 1 సిటీ అవుతుంది, ఉద్యోగాలు వస్తున్నాయి. ఎవరు చూడు కాంజారంటే హైదరాబాద్, కాంజారంటే హైదరాబాద్ అంటున్నారు. కనుక డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ప్రజలు ఈ లేనిపోని పాటలు పట్టించుకోరు. గతంలో అంటే నడుస్తుండే, ఇప్పుడు అందరి చేతిలో టీవీ వచ్చింది, ఏది సెల్ ఫోన్లు వచ్చినాయి, టీవీలు వచ్చి అందరికీ తెలుసు. కానీ సోషల్ ప్రచారం వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు. వాళ్ళు ఎన్ని చెప్పినా నవీన్ యాదవ్కు సర్వేలో కూడా నంబర్ 1 వచ్చిండు, అతనికే టికెట్ ఇచ్చినాం. చదువుకున్నటువంటి వాడు బీటెక్ చేశాడు, తప్పనిసరిగా అతను గెలుస్తాడు. గెలవడానికి అందరు సహకారం చేస్తున్నారు.
ఒకవేళ ఇప్పుడు నవీన్ యాదవ్ గారు గెలిస్తే మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉందంటారా?
చూడండి, నేను మళ్ళీ ఇప్పుడు ఇదంటే మళ్ళీ అంటే ఇయ్యలేదని అంటారు. అది prerogative of the chief minister, ఆయన చేతిలో ఉన్నది. ఆయన అడిగినాక గెలిచినాక మళ్ళీ నువ్వు రా, మైక్ పెట్టు, మాట్లాడతా. Thank you.
Sir, ఒకటి లాస్ట్ ముస్లిమ్స్ ఓట్లు కీలకం కాబోతుంది. దగ్గర దగ్గర 96,500 ఓట్లు ఉన్నాయి. ఎవరికి పడే అవకాశం ఉంది?
ఏది?
ముస్లిం ఓట్లు.
ముస్లిం ఓట్లు 90% కాంగ్రెస్ పడతాయి రా భయ్. దీనికి ఇంకేం చెప్పాలి? 90%. ఎందుకంటే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు తెచ్చిర్రు, ఏ ముస్లిం అయ్యాడు రే సలేకా కామ్ కర్నా రెడీగా ఉన్నారు. సుబే కా నమాజ్ పడితే సీదా లైన్ మే ठहरते, ఆదాబ్ ఆదాబ్ కర్తే, ఓటు పంజేకు దాల్తే. Right, thank you.